గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన నాని ఒక మాట మాట్లాడాడు. సినిమా టికెట్లని తగ్గిస్తే పక్కనున్న కిరాణా కొట్లోనే బాగా జరిగిద్ది, థియేటర్ బిజినెస్ కంటే కూడా పూర్తి స్థాయిలో కిరాణా కొట్లో బాగా జరిగిద్ది, అంత డిసప్పాయింట్ మాకు అని చెప్పి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఒక విమర్శ అయితే నాని గారు చేయడం జరిగింది. అది నచ్చి పవన్ కళ్యాణ్ గారు కూడా పలు బహిరంగ సభల్లో నాని నాని ఫ్యాన్స్ నాని ఐదు అని చెప్పి ఆయన్ని పూర్తి స్థాయిలో పైకి లేపే క్రమాన్ని కొన్ని విధాలు మనం చూసాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా భీమ్లా నాయక్ సినిమా టికెట్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన చేసిన విమర్శ ఏంటంటే, నా సినిమా రిలీజ్ అవుతుంటే రెవెన్యూ అధికారులను పెట్టించి పూర్తిగా టికెట్లు అనేది తక్కువ రేటుకి అమ్మించాడు, నా పైన కక్ష సాధింపుతోటి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. ఇప్పుడు నేను చెప్పే రెండు మాటలు పూర్తి స్థాయిలో అందరూ అర్థం చేసుకోవాలి. సినిమా టికెట్లు అంశం అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటుంది. తర్వాత పూర్తి స్థాయిలో టికెట్లు అంశం అనేది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా స్థానికంగా రెవెన్యూ అధికారులు పోయి చూసుకొని పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తూ ఉంటారు. కానీ మన ప్రభుత్వంలో పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. దానికి అది కూడా ఒక దుష్ప్రచారం చేసేశారు. మమ్మల్ని అన్యాయం చేశారు, మమ్మల్ని ఎట్టగొట్టి ఎట్టయిపోయాం, మా పొట్ట కొట్టారు ఐదు అని చెప్పి. మరి ఇప్పుడు నాని పొట్ట కొడుతున్నారుగా, నాని గారు మీరు దీని మీద స్పందించండి ఒకసారి. చూడండి, ఇప్పుడు ఉంది కూటమి ప్రభుత్వమే కదా, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆర్డీఓ కె మాధవి గారు ఏమన్నారో చూడండి.
వెంకటరమణ అందరికీ నమస్కారం అండి. ఈ శ్రీ వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్ కి సంబంధించి ఈ రోజు కోర్టు మూవీ ఇక్కడ అవుతుంది. సో దీనికి సంబంధించి టికెట్ హై ప్రైస్ అమ్ముతున్నారని కంప్లైంట్ వచ్చింది. So based on that complaint ఇక్కడ ఇన్స్పెక్షన్ కి వచ్చామండి. సో మామూలుగా అయితే మన గవర్నమెంట్ డిసైడ్ చేసిన టికెట్ ధర 110 రూపాయలు. ఇక్కడ మేము ఇప్పుడు ఇన్స్పెక్షన్ కి వస్తే అది 150 రూపాయలుగా అమ్ముతున్నట్టు ఆల్రెడీ టికెట్ ఒకటి కొని వెరిఫై చేసాము. సో ఇది from third day of the show 150 రూపాయలకి అమ్ముతున్నట్టు యాజ్ పర్ రికార్డ్ ఉంది. సో నెక్స్ట్ షో నుంచి యాజ్ ఆఫ్ now దాన్ని క్లోజ్ చేయమని చెప్పాము. సో ఫర్దర్ యాక్షన్ దాని ప్రకారం తీసుకుంటాం. ఇదే కాదు, అసలు ఫామ్ బి లైసెన్సులు కూడా అమలాపురం డివిజన్ కి సంబంధించి చాలా రెన్యువల్స్ అవ్వలేదు. Last week all theatres owners కి కూడా మీటింగ్ పెట్టి అదే విషయంని చెప్పాము. ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోమన్నాము. అండ్ అదర్ సర్టిఫికేట్స్ కూడా ఏవి రెన్యువల్ అవ్వట్లేదు. అండ్ టికెట్ ధర ఉన్నదానికన్నా ఎక్కువ అమ్ముతున్నారని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వన్స్ అగైన్ థియేటర్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోండి అండ్ విదిన్ టికెట్ ఏ ధర ఉందో ఆ ధరకే అమ్మండి. Thank you.
మీరు గమనించారా? ఇప్పుడు నాని సినిమా పైన కూటమి ప్రభుత్వం కక్ష. ఇప్పుడు నాని సినిమా పైన కూటమి ప్రభుత్వం కక్ష అనాలా దీన్ని పూర్తి స్థాయిలో?
పవన్ కళ్యాణ్ గారు, మీరు సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి. మీ తదుపరి మీ పక్కన ఉన్నటువంటి మీరు రోజు పొగడ్తలతో కురిపిస్తున్న వ్యక్తులు కానీ ఇలాంటి వాళ్ళందరిపైన మీరు ఇప్పుడు జులుం ప్రదర్శిస్తున్నారా? మీరు ఆయన మీద కక్ష పెంచుకుంటున్నారా? నాడు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు నా మీద కక్ష పెంచుకున్నాడని. ఇప్పుడు టికెట్ల హైక్స్ అనేది పూర్తి స్థాయిలో గవర్నమెంట్ పరిధిలోది, ఎక్కువ అమ్ముతున్నారు అంటే నాడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పు అయినప్పుడు ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు కదా అధికారంలో ఉంది, మీ తప్ప? మరి ఇప్పుడు సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్ కూడా జనసేనకు సంబంధించినటువంటి కందుల దుర్గేష్ గారు. ఇప్పుడు మీరు మీ పార్టీ వాళ్ళు కక్ష కడుతున్నారా సినిమా ఇండస్ట్రీ పైన? చెప్పండి సార్, మీ పార్టీ వాళ్ళు కక్ష కట్టుకుంటున్నారా? నాడైతే తప్పు, ఈ రోజు అదే రైట్. టికెట్లు అనేది ఇష్టానుసార రీతిలో అమ్ముకుంటాం అది ఇది అని చెప్పి మీ ఇష్ట ప్రకారం చేసుకుంటున్నారు కదా. మరి ఇప్పుడు నాని గారి పైన ఎందుకు కక్ష పెంచుకున్నారు? నాని గారి పైన ఎందుకు కక్ష పెంచుకుంటున్నారు? అది సమాధానం చెప్పండి. నాని ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి స్పందిస్తావు నువ్వు? ఇప్పుడు స్పందించే ఆలోచన ఏమైనా ఉందా? ఇప్పుడు నీ సినిమాని టికెట్లు అనేది తగ్గించాలి 5 అని చెప్పి, లేకపోతే హెచ్చరిస్తున్నాం 5 అని చెప్పి ఆర్డీఓ గారు స్వయంగా నీ సినిమా దగ్గరికి వెళ్ళి ప్రదర్శన నిలిపేసి పూర్తి స్థాయిలో వాళ్ళు అక్కడ టికెట్లు ఇంతే అమ్మాలి, నెక్స్ట్ షో నుంచి మీరు కానీ ఎక్స్ట్రా అమ్మితే ఖచ్చితంగా మీ మీద చర్యలు తీసుకుంటాం 5 అని చెప్పి హెచ్చరించారు కదా. మరి ఇప్పుడు ఎవరు మీ పైన కక్ష పెంచుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇది చేశారు 5 అని చెప్పి ప్రతి చిన్న విషయం ఆయన దగ్గరికి హ్యాండిల్ చేసి పూర్తి స్థాయిలో ఆయన్నే విమర్శించారు కదా. మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి మీద దీనికి అటాచ్ చేద్దామా? ఇప్పుడు నానికి పవన్ కళ్యాణ్ భారీ షాక్ ఇచ్చాడా? ఖచ్చితంగా మనం మాట్లాడాల్సిన పాయింట్ అదే కదా. నాడు అన్నం పెట్టి పూర్తి స్థాయిలో అన్నా మీకేం కావాలి, మీ సమస్యలు ఏంటి అన్నా మాట్లాడుకుందాం రండి అన్నా, జనాలు సంతోషంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి ఐదని పిలిచి మాట్లాడిన దాన్ని దుష్ప్రచారం చేసి ఒక వ్యక్తి పైన పూర్తిగా నానా మాట్లాడినారే. ఈ రోజు కూటమి ప్రభుత్వం కనీసం సినిమా పెద్దల్ని పిలిచేంత వరకు మాట్లాడిన దాఖలాలు లేవు. సినిమా ఇండస్ట్రీ కన్నా మేము చేస్తామని చెప్పిన దాఖలాలు లేవు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోనే అప్పుడు నాడు ఆ జీవో పైన పెద్ద ఎత్తున విమర్శలు చేసి ఈరోజు అదే జీవోని కొనసాగిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆ రోజు మీరు చేసిన తప్పని ఒప్పుకుంటారా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే రైట్ అని మీరు అంగీకరిస్తారా? ఇది ప్రజలకు ఖచ్చితంగా చెప్పాల్సిన మాట కదా, ప్రజలకు చెప్పాల్సిన మాట కదా. ఒక వ్యక్తి పైన నానా బ్లేమ్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో ఆహా ఇట్లా ఆహా అట్లా ఐదు అని చెప్పి నోటికి ఏదొస్తుంది అన్నారు, నోటికి ఏదొస్తుంది అన్నారు. నిండు బహిరంగ సభల్లో మమ్మల్ని వేధిస్తున్నారు, మమ్మల్ని అట్టయిపోయింది ఎట్టయిపోయింది అని సానుభూతి పలికే మాటలు చెప్పి జనాల్ని పూర్తి స్థాయిలో పిచ్చోళ్ళని చేశారు. ఒక రకం చెప్పాలంటే ఎలా అంటే అమ్మో నిజమేనేమో ఏమో ఏమో అది ఇది అని సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ఊరు వాడ మాట్లాడారు. ఈ రోజు అదే సుగాలి ప్రీతి ఇష్యూ ఎందుకు టేక్ ఓవర్ చేయట్లా? 33,000 మంది అమ్మాయిలు తప్పారని దుష్ప్రచారం చేశారు. ఈ రోజు ఆ 33,000 మంది అమ్మాయిలు ఎక్కడ?
ఋషికొండ అన్నారు, ఎక్కడ? 14 లక్షల కోట్లు అన్నారు, ఎక్కడ? చివరి చూస్తే 6.5 లక్షల కోట్లు. ఈ ఆస్పెక్ట్ ఆ ఆస్పెక్ట్ ప్రతి దాంట్లో దుష్ప్రచారం, ప్రతి దాంట్లో. చంద్రబాబు గారు కూడా పలు బహిరంగ సభల్లో సినిమా ఇండస్ట్రీని వేధిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మేము అసలు సినిమా ఇండస్ట్రీ జోలు ఎంతవరకు వెళ్ళలేదు ఐదన్నారు. ఈరోజు సినిమా ఇండస్ట్రీ జోలు వెళ్ళినట్టే కదా మరి. ఈరోజు సినిమా ఇండస్ట్రీ జోలు వెళ్ళినట్టే కదా చంద్రబాబు గారు. మీరు నానికి వేధింపులా మరి? ఇప్పుడు నిజంగా చెప్పాలంటే నాని పైన వేధింపులా? నానికి కూడా వేధింపులు ఉన్నట్టే కదా మరి దీన్ని బట్టి చూస్తే. నాని ఇప్పుడు దీని మీద స్పందిస్తావా లేదా మరి? నువ్వు సినిమా టికెట్లనే ఎక్కువ పెంచొద్దు, ఇంతే అమ్మాలి, ఇది కూటమి ప్రభుత్వం, నువ్వు ఏరి కోరి కోరుకున్న కూటమి ప్రభుత్వం. మరి దీని మీద నువ్వు స్పందించు మరి, స్పందించు మరి. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా దీనిపైన ప్రజలకు మీరు ఏదో ఒక రకంగా ఈరోజు మీరు చెప్పకపోయినా ఏదో రకం ప్రజలే సమాధానం మీరు చెప్తారని భావిస్తారు. మంచి మీరు చెప్పకపోతే ప్రజలు వాళ్ళ ఇష్టం ఏదైనా కానీ వాళ్ళ చర్యలు అనేది వాళ్ళు తీసుకుంటారు. అంతిమంగా ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే పూర్తి స్థాయిలో నిర్ణయించుకొని ఓటేసేది, ప్రజలకే ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలు కాపాడేది మందు ప్రజలే, నాయకుల కంటే కూడా. ఇది 100%.